ఎస్ఆర్ రంగనాథన్ నూట ముప్పై మూడవ జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయమని పొన్నం ప్రభాకర్ అన్నారు ఈ సందర్భంగా నిజాం కాలంలో అతి పురాతన మొట్టమొదటి లైబ్రరీ హైదరాబాద్ అఫ్జల్ గంజ్లో ఏర్పడిందన్నారు లైబ్రరీ అభివృద్ధికి నోచుకోకపోవడం దురదృష్టకరమన్నారు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల లైబ్రరీ మరుగున పడిందన్నారు లైబ్రరీలో ఉన్న ఉద్యోగుల అన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని హామీ ఇస్తున్నామన్నారు అందరి ఉద్యోగులతో పాటు లైబ్రరీలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు వచ్చేలా చూస్తామన్నారు రాబోయే భవిష్యత్ తరాలకు అనుగుణంగా లైబ్రరీని తీర్చిదిద్దుకుందామన్నారు గత చరిత్రలు తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవడం మంచిదని దేశంలో తెలంగాణ లైబ్రరీ ముందుండే విధంగా తాను కృషి చేస్తానని అన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా ఉపాధి వ్యవసాయానికి ఆరోగ్యానికి పెద్ద పెట్ట వేస్తుందన్నారు కార్యాలయ కళాను కూడా సింగిల్ హ్యాండ్తో మెయింటైన్ చేస్తున్నందుకు వారికి కూడా ఈ సందర్భంగా తొందరగా రావాలి సుజాత సుజాత గారు గారు కూడా అదేవిధంగా గణపతి సూపరింటెంట్ కూడా లంచ్ కూడా ప్రొవైడ్ చేశాం సార్ అదేవిధంగా అనిత శ్రీమతి అనిత ఇప్పుడు ఈ రోజా రమణి గారిని డాక్టర్ వీఆర్ గారు అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సర్టిఫికేట్ తో సన్మానిస్తున్నారు తదుపరి కూడా కృషి చేస్తున్నారు మాకు సిబ్బంది జరిగలేదు సార్ కేవలం ఆంధ్ర కుమార్ రియాజ్ గారికి అదేవిధంగా రాజు గారికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ గ్రంథాలయాల పట్ల అభిమానము ప్రేమ గ్రంథాలయాల పట్ల ఉన్నటువంటి అవగాహనతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం ఆగస్టు పన్నెండు పద్దెనిమిది వందల తొంభై రెండులో రంగనాథని గారు జన్మిస్తే ఈరోజు కూడా మనం వారి జాపణి వారి జన్మదినాన్ని జాతీయ స్థాయిలో గంధపాలన దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం అంటే ఒక చరిత్రలో వారు గంధాలయాలకు సంబంధించిన చేసినటువంటి కృషిని మనం ఎవరు కూడా మరవలేదు వారు చేసినటువంటి కృషిలో భాగంగా ఆనాడు నిజాం ఈ యొక్క అసై ఈ లైబ్రరీని నిర్మించడం జరిగింది పాంచ్ మహల్ అంటే పాలతోటి ఇంత పెద్ద భవనము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఈరోజు గుర్తింపబడినటువంటి ఈ యొక్క భవనం ప్రపంచ స్థాయిలోనే ఒక ఈ యొక్క సెంట్రల్ లైబ్రరీగా దేశానికి కూడా మార్గదర్శక ఉన్నటువంటి లైబ్రరీకి సంబంధించి మన రాష్ట రాజ్యాల్లో అందరికీ అనేక మందికి వందల వేల మందికి లక్షల మందికి ఉపయోగపడ్డది వారు చెప్పినట్టుగా స్వాతంత్ర ఉద్యమానికి కావచ్చు తెలంగాణ ఉద్యమానికి కావచ్చు లేదా మేధా సంపత్తి తీసుకోవడానికి కావచ్చు పుస్తక పఠనం అనేటువంటిది పుస్తక నాలెడ్జ్ అనేటువంటిది ఇక్కడ నుంచి పొందిన వాళ్ళు అనేక మంది కోకొలలు ఈరోజు గ్రంథాలయానికి సంబంధించినటువంటి భవిష్యత్తు ఉడికి సంబంధించిన అంశం మీద రిఆర్ గారు అనుమానం వ్యక్తం చేశారు ఎందుకంటే గత కాలంగా మన ఎనభై తొంభై వేల పుస్తకాలు చదివినా పెద్ద ఆయన ఈ కొంచెం శ్రద్ధ పెట్టుంటే అసలు ఇటువంటి పరిస్థితి గ్రంథాలయాలకు గుడి కాదు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి అయిందంటే పర్వాలే కానీ దాని అన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా గ్రంథాలయ పరిస్థితి ఎక్కడ గొప్ప అక్కడనే ఉంది తప్పకుండా మిత్రుడు ఉద్యమకారుడు నాతో పాటుగా తను చెప్పినటువంటి గ్రంథాలయాలు నేను ఒక విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చిన గ్రంథాలయాల ప్రాధాన్యత పుస్తకాల యొక్క జ్ఞాన విజ్ఞానం వాటితోటి ఎంతమందికి భవిష్యత్తు ఉంటుంది ఏ విధంగా అఫర్టేబుల్ అంటే పెట్టుబడి పెట్టలేకుండా ఉండేటువంటి వాళ్ళు చదువుకోలే విజ్ఞానాన్ని కొనుక్కోలేనను ఇక్కడ కొత్తగా పెండింగ్ లో ఉన్నటువంటి గ్రంథాలయాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు ఒక లెటర్ ఇవ్వండి లిఖితపూర్వకంగా పూర్వకంగా దాని తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేకెన్సీ పోస్టు క్యాడర్ సెప్ వారిగా ఏ పోస్టులు ఏ క్యాటరింగ్ సంబంధించి కార్యదో వాటి వివరాలన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా ప్రభుత్వ తరఫున జాబ్ క్యాలెండర్ లో పెట్టించే విధంగా చర్యలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అనే మాట ముందు చేస్తూ జీతాలు కూడా ఒకటిన పడడానికి సెస్సు మీ సెస్సు మీ దగ్గరికి రావడానికి ఎంతో గొప్ప ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలు వాడుకున్న జీతబాలు గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తానని మాట మనవిస్తూ హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు పోగానే అది కూడా నిజితపూర్వకంగా ఖాయి దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను పెట్టనే సూచన చేసి గ్రంథాలయ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమ్మీడియట్ గా వాళ్ళ అవసరాలకు ఎంతో కొద్ద కేటాయించమని ఒక మాట కూడా చెప్తాననే మాట మనం చేస్తాను తప్పకుండా రంగనాథర్ గారు మనకు ఏ విధంగా స్పూర్తి ఇచ్చినారో ఇలా గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు ప్రతి మున్సిపాలిటీ కావచ్చు లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సింది కానీ విజయాలని కోరుతూ ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది విద్య వైద్యము వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది కాబట్టి తప్పకుండా గ్రంథాలు గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్రలో ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలని గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే లేకపోతే మనం ఈ రోజు అవరం కూడా గత చరిత్ర జ్ఞానం మన దగ్గర లేకుండా మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీ ఉపయోగించుకుంటాం ఈరోజు సరే గు రావచ్చు లేదంటే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చినా బేసిక్ గా ఆ వాస్తవ చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠన చేయాల్సిందే అనే మాట మనం చేస్తూ ఉద్యోగస్తుల సమస్యలు నియామకాలు నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతో దీనికి సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటాననే మాట మనం చేస్తూ మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయస్ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్టం కంటే మించే విధంగా తెలంగాణ గ్రంథాలయ లోపల ముందుండాలని నేను ఆకాంక్ష